నమస్కారం నా పేరు మీనాక్షి ఐఎమ్ సర్టిఫైడ్ టారో రీడర్ న్యూమరాలజిస్ట్ రుద్రాక్ష జమ్స్టోన్ అండ్ క్రిస్టల్ కన్సల్టెంట్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చ్ మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో కుంభరాశి వారికి టారో ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి చూస్తాము సో ఆర్థికంగా చూస్తే మాత్రం వీళ్ళు పాస్లో చేసిన కొన్ని మిస్టేక్స్ అండ్ కొన్ని తప్పుడు ఇన్వెస్ట్మెంట్ పరంగా వెళ్ళడము తప్పక డబ్బుకి ఏంటంటే డబ్బు నష్టపోవడము దానివల్ల ఇంకా వీళ్ళకి ఏంటంటే ప్రస్తుతం కూడా ఆ ప్రాబ్లమ్స్ అనుకోండి ఆ అప్పులు చేసే ప్రాబ్లమ్స్ సో అందులోంచి ఎలా బయటపడాలి అని ఒక ఆలోచన విధానం కనిపిస్తుంది సో ఏంటంటే ఇంకా వాళ్ళు ఏంటంటే ఆ చేసిన తప్పులు ఏదో చేసి తప్పుడు నిర్ణయాల వల్ల ఆర్థికంగా ఇంకా వాళ్ళు అందులోంచి బయటపడలేదు ఇంకా సఫర్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది సో ప్రస్తుతానికైతే ఏం చేస్తే బాగుంటుంది సో ఈ ఆర్థికమైన ఇబ్బందుల నుంచి ఇలా దీని నుంచి మనం బయటపడాలి ఇలా ఎవరు సహాయం చేస్తారు అని ఒక ఆలోచన ధోరణి అయితే కనిపిస్తుంది సో కొంచెం టైం అయితే పడుతుందండి సో ఆర్థికమైన ఇబ్బందులు అంటే అది చెయ్యడం అది నష్టం జరగడం చాలా ఈజీ కానీ దాని నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా టైం పడుతుంది ఆర్థికమైన విషయాలలో సో దానికి ఆలోచన కావాలి ఆచరణ కావాలి సహాయం కావాలి సో మన ఆలో సో మనం ఏం చేస్తున్నాం దాని పరంగా సో మనం అని అది కూడా చాలా ఇంపార్టెంట్ సో కొంచెం టైం అయితే పడుతుంది మీరు టెన్షన్ పడి స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు టెన్షన్ పడుతున్నట్టయితే కనిపిస్తుంది సో ఏదో వెయిటింగ్ కూడా కనిపిస్తుంది సో ఏదో విధంగా మీరు దాని నుంచి బయటపడడానికి మళ్ళీ లోన్ కోసం అప్లై చేశారనో సో మీ స్నేహితులైనా మీకు తెలిసిన వాటితోటి సో ఆర్థికమైన సహాయం కోసం కూడా ఏదో చూస్తున్నట్టయితే కనిపిస్తుంది సో ప్రస్తుతానికి ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి అయితే సో మీరు దాని గురించి కొంచెం డిలే అయితే అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది సో మీకు దానికి తగ్గట్టుగా పాజిటివ్గా రెస్పాన్స్ రావడము ఆర్థికమైన సహాయం లభించడానికి కూడా మీరు కొంచెం టైం అయితే పట్టేటట్టు అయితే కనిపిస్తుంది సో బిజినెస్ పరంగా చూసినా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా కనిపిస్తుంది సో బిజినెస్ సంబంధించిన మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న డబ్బుకు సంబంధించిన ఏదైనా మీరు దానికి బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ చేయాలనుకున్న సో మీరు ఏదైనా కొత్తగా ప్రాజెక్ట్స్ తీసుకోవాలనుకున్న కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది సో మీరు బిజినెస్ పరంగా కూడా మీరు కొత్తగా ఏంటంటే బిజినెస్ స్టార్ట్ చేసేవారైనా కూడా సో చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది సో బ్రాంచెస్ ఓపెన్ చేయాలనుకునేవన్న బిజినెస్ ఏంటంటే చేంజ్ కనిపిస్తుంది సో మార్పు చేయడము సో కొత్త బిజినెస్ ఏంటంటే ఎస్టాబ్లిష్ చేయడము లేకపోతే ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయడము అంటే ఉన్న బిజినెస్ ఒక్క ప్లేస్ నుంచి ఇంకో సరిగ్గా నడవట్లేదని మీరు ఏదైనా బిజినెస్ చిన్నపాటి బిజినెస్ అయినా షాప్లైనా ఏదైనా కూడా సో వేరే ప్లేస్కి మార్చడము అలాంటి ప్రయత్నాలు కూడా చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది ఈ మార్చ్ మాసంలో సో ఉద్యోగపరంగా చేసుకుంటే మాత్రం సో వారికి ప్రస్తుతానికి సో ఆల్రెడీ ఉద్యోగం చేసేవారు కూడా సో వాళ్ళకి ఏంటంటే సహోద్యోగులతోటి ఆఫీస్లో ఉన్న కొంచెం పాలిటిక్స్ వల్ల కూడా సో వాళ్ళు సరిగ్గా అందులో నిగలలేకపోవడము సో వాళ్ళని వాళ్ళంటే భరించలేకపోవడము వాళ్ళు వీళ్ళని ఏంటంటే డామినేట్ చేయడము వీళ్ళని ఏంటంటే ఎక్స్ప్లర్ చేయడానికి ట్రై చేస్తున్నారు అన్నట్టు వీళ్ళని భావన వల్ల కొత్తగా వేరే దగ్గర ఉద్యోగం ప్రయత్నాలు చేయాలి నాకు ఇక్కడ ఎందుకు డెవలప్మెంట్ లేదు సో వీళ్ళ వీళ్ళ ఏంటంటే సహ సహో ఉద్యోగులతోటైనా పై ఉద్యోగులతో వాళ్ళు కూడా వాళ్ళకి వచ్చి సఫర్ అవ్వడం వల్ల కూడా వేరే కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది సో వీరు కుంభరాశి వారిలో సో ఉద్యో స్టూడెంట్స్కి కూడా సో కొన్ని విషయాలలో వీళ్ళకి అంత అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపించట్లేదు సో వాళ్ళకి కొత్తగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా సో ఏదైనా వాళ్ళు ఏంటంటే పై స్థాయి ఏంటంటే చదువుల కోసము ఏదైనా ప్రయత్నాలు చేయాలనుకున్నా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రయత్నాలు చేయాలనుకున్నా కూడా కొంచెం వాళ్ళకు ఆశించినంత రిజల్ట్స్ రాకపోయే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది అనమాట ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు నిరుత్సాహపడద్దు సో పరిస్థితులు ఎట్లా ఉన్నా కూడా సో ఇప్పుడు అంతా మీకు అనుకూల ఆశించిన ఫలితాలు లా లభించకుండా కూడా సో మీరు ఇంకా హార్డ్ వర్క్ చేయాలి మీరు ఏదో చే మీరు చేసే శ్రమకి అంత ఏంటంటే అంత పర్ఫెక్ట్గా చెయ్యలేదు మీరు ఇంకా చేయాల్సింది చాలా ఉంది మీరు నేర్చుకోవాల్సింది చాలా ఉందని మీరు పాజిటివ్గా తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది సో కుటుంబ పరంగా చూసుకున్నా కూడా సో వీళ్ళు ఏంటంటే భార్య భర్తల్లో మెయిన్గా సో ఎలా అంటే వీళ్ళ మాట వినట్లేదు వీళ్ళకి ఇంపార్టెన్స్ లేదు నాకు అంటూ విలువ లేదు సో నన్ను ఎవరు ఇష్టపడలేదు నా అని అలాంటి భావన వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది మెయిన్గా భార్యాభర్తల్లో సో కుంభరాశులు ఎవరున్నా కూడా సో ఏంటంటే వాళ్ళ పార్ట్నర్ అని వాళ్ళ స్పౌస్ అనుకోండి సో వాళ్ళకి ఏంటంటే పట్టించుకోవడం లేదు సో వాళ్ళని ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తున్నారు సో వాళ్ళ మాటకి విలువ ఇవ్వట్లేదు సో వాళ్ళని డామినేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు లేకపోతే వేరే కుటుంబ సభ్యులు అనుకోండి వాళ్ళ మాటలు వినడము సో వీళ్ళ మాటలు అశ్రద్ధ చేయడము లేకపోతే థర్డ్ పర్సన్ సో బయట ఎవరైనా వ్యక్తి వల్ల కూడా సో సో ఏంటంటే వేరే వ్యక్తుల వల్ల కూడా వీళ్ళ మధ్యలో సంబంధానికి కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి సో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి రిలేషన్షిప్లో ఉన్నా కూడా సో వీళ్ళు ఏంటంటే పాత రిలేషన్షిప్ ఆల్రెడీ రిలేషన్షిప్లు ఉన్నా సో అది ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే తెగిపోయినా కూడా ఇంకా వాళ్ళని ఆలోచించుకుంటూ సో వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఇంకా స్ట్రక్ అయిపోయినట్టు కనిపిస్తున్నారు వీళ్ళు వాళ్ళని మర్చిపోకుండా ఇమోషనల్గా వాళ్ళతో స్టక్ అయిపోయారు వీళ్ళు సో వాళ్ళని ఏంటంటే మర్చిపోకుండా ఎదురు కొత్త వ్యక్తిని వీళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితంలో ఆస్వాద ఇన్వైట్ చేయకుండా కూడా సో అలానే ఉండిపోయినట్టు కనిపి బాధపడుతున్నట్టయితే కనిపిస్తుంది ఇమోషనలీ మెంటలీ కూడా వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు ఇంకా ఏంటంటే పాత వ్యక్తిని వాళ్ళ లైఫ్లో ఉన్న పా పార్ట్నర్ని ఇంకా వాళ్ళు ఆలోచించుకోవడము ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి వస్తే బాగుండు అలాంటి ఆలోచనలు అలాంటి వాళ్ళ పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం వీరికి కొంచెం ఏంటంటే డిప్రెషన్ సంబంధం కనిపిస్తుందండి కొన్ని విషయాలలో అతిగా ఆలోచించడం కొన్ని విషయాలు వీళ్ళని బాధించడము దానివల్ల ఏంటంటే మానసిక ఇబ్బందులు సో డిప్రెషన్ కనిపిస్తుంది సో ఏంటంటే రూట్ చక్ర సో దాన్ని ఏంటంటే రూట్ చక్ర బ్లాకేజ్ కూడా చాలా కనిపిస్తుంది వీరికి సో దానికి సంబంధించి అంటే నడుముకు సంబంధించిన ఇబ్బందులు రావడము కాళ్ళకి కాళ్ళకు సంబంధించిన ఇబ్బందులు మోకాలకు సంబంధించిన ఇబ్బందులు రావడము సో దాంతో పాటు ఏంటంటే తలకు సంబంధించి కూడా వీళ్ళకి తలకి సంబంధించిన ఏమైనా దెబ్బలు తగిలే అవకాశాలు తలకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి సో జాగ్రత్తలు తీసుకోండి సో లైఫ్లో మీ లైఫ్లో ఇక్కడ ప్రాబ్లం వస్తుంది సో దేనివల్ల మీకు ప్రాబ్లం వస్తుంది సో మానసికంగా శారీరకంగా మీకు ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి దానికి కారణం ఏంటని మీరు తెలుసుకొని అందులోంచి బయటపడితే బాగుంటుంది సో కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం జన్మించిన వారికి ఏంజెస్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము సో కొన్ని పరిస్థితులు చెప్పాను కదా కొన్ని మీకు ప్రమేయం ఉన్నా లేకున్నా కొన్ని పరిస్థితులను మీరు ఎదుర్కొనే అవకాశాలు ఉండొచ్చు మీకు ఉన్నా లేకున్నా కానీ మీరు దాన్ని ఎలా దాన్ని స్పందిస్తున్నారు మీరు దాన్ని అలా హ్యాండిల్ చేస్తున్నారు దాన్ని పాజిటివ్గా తీసుకుంటున్నారు నెగిటివ్గా తీసుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో సో మీరు అలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మీరు ధైర్యంగా దాన్ని ఎదుర్కోండి అని ఏంజెస్ మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే ఇస్తుంది సో కుంభరాశిలో సతభిషా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజెస్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము సో ఆరోగ్యపరంగా మీరు ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవాలి దానికి తగ్గట్టుగా మీరు ధ్యా మీరు ధ్యాస పెట్టాలి ఆరోగ్యానికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అది మెంటల్ హెల్త్ అయినా ఫిజికల్ హెల్త్ అయినా రెండు ఇంపార్టెంట్ శారీరకమైన ఆరోగ్యం మానసిక ఆరోగ్యం రెండు ఒకటితోటి ఒకటి లింక్ ఉంటుందండి సో మానసికంగా మనం ఇబ్బంది పడుతున్నా అది ఏదో విధంగా మన శారీరక రూపంలో అది బయటపడుతుంది శారీరకంగా మనం ఇబ్బంది పడుతున్నా ఇలాంటి కొన్ని జబ్బులు అయినా కొన్ని కొన్ని బాధలు పాడుతున్నా కూడా అది మానసికంగా కూడా మనకి అది ఇబ్బంది ఇస్తుంది ఖచ్చితంగా రెండు వేరు వేరు కాదు రెండు ఒకటే అందుకోసమే మెంటల్లీ ఇమోషనల్లీ హెల్త్ చాలా ఇంపార్టెంట్ సో మీ దాని గురించి కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉందని ఏంజల్స్ కూడా మీకు చెప్తుంది సో కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రం జన్మించిన వారికి ఏంజిల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ తీసాము సో దేర్ ఇస్ సంథింగ్ బెటర్ అని వచ్చింది సో కొన్ని విషయాలలో వీళ్ళకి ఏంటంటే కుంభరాశి వారికి రిలేషన్షిప్లో పర్సనల్ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయండి సో పరిస్థితులు వర్కౌట్ అవ్వట్లేదు సో మనుషులు మనని బాధ పెడుతున్నారు మనని వదిలేసి వెళ్ళిపోయారంటే మీరు ఏంటంటే పాజిటివ్గా తీసుకోండి సో మన లైఫ్లో ఏంటంటే వీళ్ళకన్నా వీళ్ళు ఏంటంటే ఇంకా బెటర్ పర్సన్ మీ లైఫ్లో వస్తారు మీకు ఏంటంటే మీకు అర్హతకు తగ్గట్టుగా వ్యక్తులు మీ లైఫ్లో వస్తారు కనుకనే వీరు మీకు కరెక్ట్ కార్ కనుకనే మీరు వెళ్ళిపోయారు దేవుడు ఏదో రూపంలో వాళ్ళని మీ లైఫ్లో తీసేస్తారని మీరు పాజిటివ్గా తీసుకోవాల్సిన అవసరం చాలా ఉందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది సో కుంభరాశి వారికి సంబంధించిన మార్చ్ మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలోకి సంబంధించి జనరల్ టారో రీడింగ్ చూస్తారు సో మీ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా టారో రీడింగ్ ద్వారా చక్కని పరిష్కారం బెస్ట్ రెమెడీ మంచి గైడెన్స్ లభిస్తుంది సో మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించి కాంటాక్ట్ నెంబర్కి సంపించగలరు నమస్కారం